శతాబ్దాలు గడిచిన అలనాటి వైభవాన్ని చెక్కు చెదరకుండా ఈనాటి తరానికి ఆశ్చర్యాన్ని కలిగించే ప్రదేశాల్లో హిందూ దేవాలయాలు అయితే మనకి చాలా వరకు కనిపిస్తాయి. అలాంటి ఆలయాల్లో శ్రీ రాజారాణి ఆలయం అయితే ఒకటి. ఒడిశా రాష్ట్ర రాజధాని భువనేశ్వర్లో ఉన్న ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత అయితే ఉంది. రూపం ఆలయంగా ఉన్నప్పటికీ ఎటువంటి దేవతా విగ్రహాలు లేకుండా ఇక్కడ ఆలయం అయితే మనకి కనిపిస్తుంది.
ప్రస్తుతం అయితే మనం రా రాజారాణి టెంపుల్ అయితే ఏదైతే ఉందో ఆ టెంపుల్ అయితే మనం ఉన్నాము. రాజారాణి టెంపుల్ గర్భగుడిలో ప్రజెంట్ వాయిస్ కూడా రీసౌండ్ కనిపిస్తుంది చూడండి. నేను ఇక్కడికి వచ్చాను చూపించుకోవడం కోసం అయితే జస్ట్ ఈ చిన్న వీడియో, మిగతా వాయిస్తో అయితే వీడియో అయితే చేస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి.
పదకొండవ శతాబ్దంలో నిర్మించిన ఆలయ దర్శనానికి ఎక్కువ సంఖ్యలో మనకి అంటే ఇక్కడ పర్యాటకులతో పాటు ఇక్కడ ఒడిశా ప్రజలు అలాగే ఇతర ఇతర రాష్ట్రాల నుంచి ప్రజలు చాలామంది పర్యాటకులు అయితే వస్తుంటారు. అలాగే ప్రేమికులు అంటే ఇక్కడ శృంగార శిల్పాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ గుడి పైన శిల్పాలు ఎక్కువగా ఉండడంతో ఇక్కడ ప్రేమాలయంగా కూడా పిలుస్తుంటారు. అలాగే ఆలయం ఆలయంలో దేవునికి సంబంధించిన ఎటువంటి ఆనవాళ్ళు కూడా ఇక్కడ మనకు అస్సలు కనిపించవండి, పూర్తిగా కనిపించవు. అలాగే మనకి వెయ్యేళ్ళ చరిత్ర కలిగిన ఆలయం మనకి అంటే మనకి దగ్గరలో ఉండడం అయితే మనకి అదృష్టంగా మనం భావించవచ్చు. వీలైతే ఒకసారి అయితే ఇటువంటి భువనేశ్వర్లో ఉన్న చాలా ఆలయాలు ఇటువంటివి అయితే ఉన్నాయి. దశాబ్దాల కాలం నాటి వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you.